హలో గైస్, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు చూద్దాం, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అనుకుంటే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? అండ్ మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది నాకెంతో బూస్టప్, అలాగే మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా హెల్ప్ అవుతుంది అండ్ వారికి కూడా ఎంతో అంత మెసేజెస్ అనేది చేరుతాయి కదా. కాబట్టి లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయి అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? సో మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? ఓకే అండి. మరి ఈరోజు యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? Gratitude universe, retreat, engagement, beautiful, flirt, attraction, it is safe for you love, very soon, give your relationship a chance, codependency, okay, express your love, bottom of the deck వచ్చి వీటిని మనం వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడదాం, ఓకేనా? ఇక్కడ రీట్రీట్ ఎందుకు వచ్చింది యూనివర్స్, ప్లీజ్ క్లారిఫై చేయండి. రీట్రీట్ ఎందుకు వచ్చింది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది? ఓకే, ఇక్కడ రీట్రీట్ ఎందుకు వచ్చిందంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో విషయంగా మీతో గొడవ పడి ఉన్నారండి. మేబీ మీకు మీ పర్సన్కి రీసెంట్గానే ఆర్గ్యుమెంట్స్ వచ్చి ఉండాలి, లేదా కొన్ని మంత్స్ కూడా ఉంటుందన్నమాట. మేబీ ఫైవ్ మంత్స్ కూడా అయి ఉంటుందన్నమాట. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉండి ఉండొచ్చు మీరు. ఓకేనా? ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు మీ ఇద్దరి మధ్యలో. ఈ పర్సన్ ఇప్పుడు తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ మీద అంటే చూడండి, తను గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ని ఈ విధంగా మోసం చేశాను, ఇలా బాధ పెట్టకుండా ఉండాల్సింది, ఇలా అనుమానించకుండా ఉండాల్సింది అని ఈ పర్సన్ బాధపడుతున్నారనమాట. తన మూర్ఖత్వంతోనే ఈ పర్సన్ మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు అన్నట్టుగా తను ఒప్పుకుంటున్నారు ఇక్కడ. నా మూర్ఖత్వమే మా ఇద్దరిని ఇలా దూరం చేసింది, నా కోపం, నాలో అసలు సహనం అనేది ఉండదు. ఊరికి ఈ పర్సన్ కంగారు పడతారు, టెన్షన్ ఎక్కువ, ఆలోచన తక్కువ. ఒక రిలేషన్షిప్ని మనం ఎంచుకుంటే ఆ రిలేషన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఈ పర్సన్కి తెలియదు. ఇప్పుడు చూడండి, ఈ పర్సన్ గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. అనవసరంగా ఈ పర్సన్ని బాధ పెట్టాను, తనతో చాలా గొడవ పెట్టుకున్నాను, తనని దూరం చేసుకున్నాను. అండ్ ఈ పర్సన్ మేబీ మీరిద్దరు కలిసి ఉన్నప్పుడు మేబీ లాంగ్ ట్రావెలింగ్ చేసి ఉండొచ్చు మీరు మీ పర్సన్. అదంతా ఈ పర్సన్ గుర్తుకు తెచ్చుకుంటున్నారనమాట. ఆ రోజు ఇంత సంతోషంగా గడిపాము, ఆ రోజు ఇంత హ్యాపీగా ఉన్నాము. కొంతమంది మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉండొచ్చు. ఓకే, స్టార్టింగ్లో మీరు మీ పర్సన్ కలుసుకున్నప్పుడు ఎంత హాయిగా ఉందో ఆ రిలేషన్, ఇప్పుడు కూడా అలాగే ఉంటే ఎంత బాగుండేది అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మళ్ళీ పర్సన్ ఆ బ్యాలెన్స్ అనేది తీసుకుని రావాలి అని అనుకుంటున్నారండి. తన లోపల తనకు తనే అసహించుకుంటున్నారనమాట. ఇంత బాధ పెట్టాను, ఇలా గొడవ పెట్టుకున్నాను, ఇంత మోసం చేశాను. వేరే వేరే ఫ్యామిలీ మెంబర్స్ని కూడా తను ఇన్వాల్వ్ చేసి కూడా ఉండొచ్చు ఈ రిలేషన్షిప్లో. వేరే వారికి చెప్పడము, మేబీ ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు. తన పరువు తనే తీసుకున్నాను అని పర్సన్ బాధపడుతున్నారనమాట. మీ మీద ఇప్పుడు ప్రజెంట్ మాత్రం మీ పర్సన్కి మంచి ఒపీనియన్ అయితే ఉందండి. మంచి ఫీలింగ్స్, మంచి ఒపీనియన్ అనేది ఈ పర్సన్కి మీ మీద ఉందన్నమాట. ఓకే, ఇక్కడ మీరు సింగిల్ చూస్తున్నారంటే ఈ పర్సన్కి మీతో ఎంగేజ్మెంట్ కావాలి అని ఉంది, లేదా ఈ పర్సన్ మీతో ఎంగేజ్మెంట్ చేసుకుంటాను, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని కూడా ఈ పర్సన్ చెప్పి ఉండాలి మీకు. ఓకే, మరి దీనికి క్లారిఫికేషన్ ఏమొస్తుందో చూద్దాం. ఎంగేజ్మెంట్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, ఎంగేజ్మెంట్ ఎందుకు వచ్చింది?
చెప్పాను కదా, ఈ పర్సన్ లైఫ్ లాంగ్ నీతో ఉంటాను, నీతో ట్రావెలింగ్ చేస్తాను. కొంతమంది సింగిల్ చూస్తున్నారంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను, నీ చేయి వదలను, లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాను, ఇదంతా ఈ పర్సన్ చెప్పి ఉన్నారు. కానీ ఆ మాట మీద ఈ పర్సన్ నిలబడలేదు, పారిపోయారు. మేబీ కొంతమంది ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత కూడా మీ లైఫ్లో నుంచి పారిపోయి ఉంటారు. కొంతమంది మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఈ పర్సన్ మేబీ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కావచ్చు, లేదా ట్రెడిషనల్గానే చేసుకున్నారు కావచ్చు. ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారు. కొన్ని రోజులకే ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ని తను ఎండ్ చేసుకుని వెళ్ళిపోయారు. తనలో ఒక ప్లేయర్ ఎనర్జీ ఉంటుందండి పర్సన్లో. మిమ్మల్ని ఈ పర్సన్ మోసం చేశాను అనుకుంటున్నారనమాట. ఆ రోజు ఎంగేజ్మెంట్ చేసుకుంటాను, పెళ్లి చేసుకుంటాను, లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాను, నన్ను నమ్ము. మేబీ పర్సన్కి మీరు నమ్మలేదండి, కానీ తన తన బిహేవియర్, తన ఫ్లర్టింగ్ ఎనర్జీ, మేబీ పర్సన్ చాలా ఫ్లర్ట్ చేస్తారనమాట. తన మాటలతోనే, తన చేతులతోనే, తను నడుచుకునే విధానం ఆపోజిట్ పర్సన్ ఫ్లర్ట్ అవుతారనమాట. ఆ విధంగా ఈ పర్సన్ బిహేవియర్ ఉంటుందండి. డెఫినెట్లీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను, ఎంగేజ్మెంట్ చేసుకుంటాను, ఇదంతా ఈ పర్సన్ ఏదో కబుర్లు చెప్పి మిమ్మల్ని మోసం చేశారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. కొంతమందికి ఇది చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ కూడా కావచ్చు. మీరు సింగిలా, మ్యారేజ్ అయిన వారా? ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారు అన్నట్టుగా ఇప్పుడు తను బాధపడుతున్నారనమాట. తనే మాట తప్పారు, తనే బాధ పెట్టారు. ఈ రిలేషన్షిప్ ఇప్పుడు దూరం అవ్వడానికి మెయిన్ కారణం తనే అన్నట్టుగా ఈ పర్సన్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. ఫ్లర్ట్ చెప్పాను కదా, ఈ పర్సన్లో ఫ్లర్టింగ్ ఎనర్జీ ఉంటుంది. తను ఊరికనే అపోజిట్ పర్సన్ని ఫ్లర్ట్ చేసేస్తారనమాట. తన మీద ఎంత కోపంగా ఉన్న వారికి కూడా తను ఊరికనే చిటికలు మార్చేస్తారు తన వైపు. అలాంటి పర్సన్ అనమాట వీరు. ఓకే, ఈ పర్సన్ మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారండి. అండ్ మీ పర్సన్ లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉండొచ్చు, చాలా ఆప్షన్స్ కూడా ఉండొచ్చు అనమాట తన లైఫ్లో. ఈ పర్సన్ మీతో చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు. తన అవసరం కోసం ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారండి. కొంతమందికి ఈ పర్సన్ తన ఫినాన్షియల్ ప్రాబ్లం are career పర్పస్గా కూడా ఈ పర్సన్ తన అవసరం కోసం మిమ్మల్ని యూజ్ చేసుకుంటారు.
ఈ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడూ ఒక ఆప్షన్ లాగా మాత్రమే చూసారండి. తన లైఫ్లో చాలా మంది ఉన్నారు. ఇక్కడ వేరే వేరే మ్యారేజ్ ప్రపోజల్ రావడం కానీ, లేదా మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారా, ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్మెంట్ ఉండడము, ఈ పర్సన్ వారికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడము, వారి మాటలు ఎక్కువగా వినడము, మీరు ఎంత నిజాలు చెప్పినా ఈ పర్సన్ నమ్మకపోవడము, మళ్ళీ మీతోనే ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము అదైతే చేశారు ఈ పర్సన్. ఇప్పుడు ఈ పర్సన్కి మీ వైపు రావాలని ఉంది. Six of wands and knight of wands అనమాట. ఈ పర్సన్కి మీ వైపు రావాలి అని ఉంది, కానీ రాలేకపోతున్నారు. ప్రజెంట్ కూడా ఈ పర్సన్ తన లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉండొచ్చండి, కానీ తను కన్ఫ్యూజ్ అవుతున్నారు. తను అనవసరంగా ఈ రిలేషన్షిప్లో వేరే పర్సన్ని తను ఇన్వాల్వ్ చేశారా, లేదా ఈ పర్సన్ వేరే వారిని ఎంచుకున్నారంటే ఆ పర్సన్ రైట్ పర్సన్ కాదా, వారే రైట్ పర్సనా, తనకి ఏమీ అర్థం కావడం లేదనమాట. చాలా కన్ఫ్యూజన్లో ఈ పర్సన్ ఉన్నారు. తనకి గట్టిగా అరవాలి, గట్టిగా ఏడవాలి అనేంత కోపం వస్తుంది ఈ పర్సన్కి. తన బిహేవియర్, తన మేబీ తన ప్రవర్తన వలన మీరు చాలామంది సఫర్ అవుతున్నారు. ఈ పర్సన్కి ఇప్పుడు కూడా క్లారిటీ లేదు. తను బాధ పెట్టాను అనుకుంటున్నారు, మోసం చేశాను అనుకుంటున్నారు, ఎంగేజ్మెంట్ చేసుకుంటాను, పెళ్లి చేసుకుంటాను అని చెప్పడము, మోసం చేయడము అలా అయితే చేశారనమాట ఈ పర్సన్. కొంతమంది మ్యారేజ్ చేసుకుని కూడా మోసం చేసి వెళ్ళిపోయి ఉంటారు. ఇంకొక మెసేజ్ అండి, ఇది అందరికీ రెజొనేట్ అవ్వదు, కొంతమందికి మాత్రమే. మీ పర్సన్ని మీరు చాలామంది అనుమానిస్తున్నారు. మీరు అనుమానించడం వలన ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు అన్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమందికి మాత్రమే, ఓ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి మాత్రమే ఈ మెసేజ్. వారు ట్రూగా ఉన్నా మీరు నమ్మలేకపోతున్నారనమాట. దాని వలన కూడా ఈ పర్సన్ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయి ఉంటారు. తన లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మీరు ఈ పర్సన్ని అనుమానించారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని ఫ్లర్ట్ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ మీ లైఫ్లో రావాలనుకుంటున్నారు. ఇక్కడ ఈ పర్సన్కి మీ మీద ఫ్యాషన్ అనేది పోలేదండి. మళ్ళీ మళ్ళీ పర్సన్ మీ లైఫ్లో వస్తారు, మిమ్మల్ని ఫ్లర్ట్ చేస్తారు. ఇక్కడ తనకి మీ మీద చాలా ఫ్యాషన్ ఉందన్నమాట. మీ వాయిస్ అంటే ఈ పర్సన్కి చాలా ఇష్టం ఉండడం కానీ, మీ డ్రెస్సింగ్ స్టైల్ అంటే ఈ పర్సన్కి చాలా ఇష్టం ఉండడం కానీ, మీరంటేనే ఈ పర్సన్కి ఒక ఫ్యాషన్ అనమాట. మీతోనే ఉండాలి, మీతో మాట్లాడాలి, మీలాంటి వారితో రిలేషన్లో ఉండాలి, అదొక ఫ్యాషన్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావాలి, మళ్ళీ పర్సన్ మిమ్మల్ని ఫ్లర్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఓకే, తన లైఫ్లో అదే పర్సన్ని కూడా ఈ పర్సన్ ఎండ్ చేసుకుని వస్తున్నారంటే లేదండి, వారు కూడా తన లైఫ్లో ఉన్నారు. మేబీ ఆప్షన్స్ అయితే తన లైఫ్లో ఉన్నాయి. ఓకే, అట్రాక్షన్ చెప్పాను కదా, ఒక ఫ్యాషన్ అట్రాక్షన్ అనేది ఈ పర్సన్కి మీ మీద చాలా ఉందన్నమాట.
Okay, beautiful. ఈ పర్సన్ ఎయిట్ అవర్స్ లోపల మీకు కాల్ చేయాలి, మాట్లాడాలి అని అనుకుంటున్నారండి. నేను తన కరెంట్ ఫీలింగ్స్ చెప్తున్నాను. తను నిజంగా కాల్ చేస్తారా లేదా అది పక్కకు పెడితే ఈ పర్సన్ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ ఇవి. ఓకేనా? ఇక్కడ కాల్ చేయాలి, మాట్లాడాలి, మీతో టైం స్పెండ్ చేయాలి అనే ఫీలింగ్ అయితే ఈ పర్సన్ మనసులో ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మీరు చాలామంది మీ ఎనర్జీలో మీరు ఉన్నారు. ఈ పర్సన్ని మీరు చాలామంది పట్టించుకోవడం లేదు. మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, మీ కెరియర్లో మీరు బిజీ అయిపోతున్నారు, సెల్ఫ్ లవ్లో ఉన్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా విధాలుగా హర్ట్ చేశారు, హార్ట్ బ్రేక్ చేశారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. ఈ పర్సన్ బిహేవియర్ వలన మీరు పూర్తిగా పాతాళానికి వెళ్ళిపోయారండి. అంటే ఇంకా కోలుకోలేనంత స్థితిలో మీరు ఉన్నారనమాట. అలాంటి సిచ్యువేషన్ని మీరు చాలామంది ఫేస్ చేస్తున్నారు. మేబీ ఒక పెద్ద కొండ నుంచి లోయలో పడిపోతే అది మళ్ళీ ఏ విధంగా ఎక్కగలము? అలాగే మీ పర్సన్ విషయంలో మీరు పూర్తిగా నిండా మునిగిపోయారు. నిండా మునిగేవాడికి చలి ఎక్కడ ఉంటుంది అన్నట్టుగా ఉందన్నమాట పరిస్థితి. ఈ పర్సన్ విషయంలో మీరు చాలామంది చాలా సఫర్ అయ్యారు, చాలా హార్ట్ బ్రేక్ అయింది. ఈ పర్సన్ విషయంలో మీరు చాలామంది చాలా ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కొన్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట, కేవలం తన విషయంలో మాత్రమే. కాబట్టి మీరు చాలామంది తన వైపు నుంచి మీరు చాలామంది లెసన్స్ అయితే నేర్చుకున్నారు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ మీరు చాలామంది సెల్ఫ్ లవ్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీ ఎనర్జీ అనేది ఈ పర్సన్కి అట్రాక్ట్ చేస్తుంది. ఇక్కడ అట్రాక్షన్ కార్డ్ వచ్చింది, క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందనమాట. మీ ఎనర్జీ అనేది ఇక్కడ చేంజ్ అవుతుంది. మీలో ఏదో తెలియని ధైర్యం, ఆ కాన్ఫిడెన్స్ అనేది మీలో వస్తుందన్నమాట. అది ఈ పర్సన్ని చాలా అట్రాక్ట్ చేస్తుంది. ఓకే, మీతో మాట్లాడాలి, మీకు కాల్ చేయాలి అనే ఫీలింగ్ ఈ పర్సన్కి ఉంది. ఓకే, ఫైవ్ ఆఫ్ కప్స్ అండి. చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ ఈ పర్సన్ తన ఎనర్జీ అనేది తన లైఫ్లో తను కోల్పోతున్నారండి. తనకి ఎనర్జీ ఇచ్చేవాళ్ళు తన లైఫ్లో లేరనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత తన ఎనర్జీ అంతా కోల్పోయారు. అండ్ తనకు అసలు మేబీ వన్ మంత్ నుంచి తినకుండా ఉండలేరు కదా, చాలా నీరసంగా చాలా వీక్ అయిపోతారు కదా. అలాగే ఈ పర్సన్ కూడా తన లైఫ్లో ఉంటేనే తనకి అదొక బలం వస్తుందన్నమాట. ఆ ఎనర్జీ అనేది ఈ పర్సన్కి ఉంటుందన్నమాట. ఓకే, ఆ ఎనర్జీ కావాలి ఈ పర్సన్కి. కాబట్టి ఈ పర్సన్ ఓపెన్ your heart. ఈ పర్సన్ మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. తన మనసులో తను దాచిపెట్టుకున్న ఫీలింగ్స్ అనేది మీ దగ్గరికి వచ్చి తను ఓపెన్ చేయాలి, మీతో మాట్లాడాలి. అండ్ మీ ఎనర్జీ అనేది ఈ పర్సన్ గ్రాప్ చేసుకోవాలి అనుకుంటున్నారనమాట. మీరు మాట్లాడితేనే తనకి చాలా హాయిగా అనిపిస్తుంది. తన బాడీలో ఉన్న ప్రతి ఒక్క నరం అనేది యాక్టివ్ అవుతుంది, చాలా హీల్ అవుతారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, వెరీ సూన్ ఈ పర్సన్ మీ విషయంలో ఏదో నిర్ణయం అయితే తీసుకోవాలి. అతి తొందరలోనే నేను నీ లైఫ్లో వస్తాను అన్నట్టుగా మెసేజ్ అయితే ఉందండి. క్లారిటీ కావాలనుకుంటున్నారు. నువ్వు ఎందుకు మూవ్ ఆన్ అయిపోతున్నావు? నా క్లారిటీ ఇవ్వు, నా క్లారిటీ ఇవ్వు. అంతకుముందు ఎప్పుడు ఇలా చేయలేదే, నీ ప్రవర్తన అలా ఎప్పుడు లేదు, నీ బిహేవియర్లో చాలా చేంజెస్ వచ్చింది. నేను ఎంత తప్పులు చేసినా నిన్ను నేను ఇగ్నోర్ చేసినా మళ్ళీ మళ్ళీ నువ్వు నన్ను చేసేస్తావు, కానీ ఈసారి ఎందుకు మూవ్ ఆన్ అయిపోతున్నావు అన్నట్టుగా ఈ పర్సన్ మీ వైపు నుంచి ఏదో క్లారిటీ కావాలి అనుకుంటున్నారనమాట. ఒక ఛాన్స్ అనేది అడగాలి అనుకుంటున్నారండి పర్సన్ మళ్ళీ. ఓకే, ఒకే ఒక ఛాన్స్ ఇవ్వు, నేనేంటో నేను నిరూపించుకుంటాను. డెత్. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారంటే లీగల్ ఇష్యూ లాంటిది ఉండొచ్చండి. లీగల్ ఇష్యూ లాంటిది ఉండొచ్చు మీ లైఫ్లో. మేబీ మీ పర్సన్ అన్నా ఏదన్నా కోర్ట్ కేసెస్ లాంటిది ఉండొచ్చు తన మీద, లేదా మీ లైఫ్లోనే ఉండొచ్చు, లేదా మీరు మీ పర్సన్ వైపు నుంచి మీరు పూర్తిగా డివోర్స్ తీసుకునైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అయినా డివోర్స్ తీసుకున్న పర్సన్తో అయినా మీరు డీల్ అవుతూ ఉండొచ్చు. ఓకే, లేదా ఇక్కడ మీరు సింగిల్ పర్సన్ అయినా ఉండే ఛాన్స్ కూడా ఉంటుంది కొంతమందికి. ఓకే, ఈ పర్సన్ లైఫ్లో చాలా స్ట్రాంగ్ పర్సన్ ఎవరో ఉన్నారండి. వారి కంట్రోలింగ్లో ఈ పర్సన్ ఉంటారనమాట. వారికి భయపడే పర్సన్ మీతో ఉన్న రిలేషన్ తను ఎండ్ చేసుకున్నారు. మేబీ వారి విషయంలో ఈ పర్సన్ వారిని ఇగ్నోర్ చేస్తే ఏదైనా కోర్ట్ కేసెస్ లాంటిది ఏదైనా అవుతుందేమో, తన ఫ్యూచర్ అంతా పాడైపోతుందేమో, సొసైటీలో తనకి బ్యాడ్ నేమ్ వస్తుందేమో అనే భయంతోనే ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట.
కానీ పర్సన్ ఇప్పుడు మీ వైపు యాక్షన్ తీసుకోవాలి. తన చుట్టూ నెగటివ్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వారేంటో ఈ పర్సన్కి ఒక క్లారిటీ ఇప్పుడు వచ్చి ఉంటుందన్నమాట. వారందరినీ పర్సన్ మేబీ నెగటివ్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వారందరినీ ఎదిరించాలి, చాలా ఎనర్జెటిక్గా ఉండాలి. ప్రతిసారి పర్సన్ నన్ను హీల్ చేస్తారు, హెల్ప్ చేస్తారు, నా కోసం నిలబడతారు అని పర్సన్ మీ విషయంలో ఫీల్ అవుతున్నారు. తను ఇంకా వేరే వారి మాటలు వినకూడదు, మిమ్మల్ని దూరం చేసుకోకూడదు అన్నట్టుగా ఈ పర్సన్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఓకే ఓకే మీ పర్సన్ చాలా స్టబన్గా ఉంటారండి. కోడిపెండెన్సీ అండ్ ఇక్కడ the emperor అనమాట, the fool, ace of swords, six of pentacles. ఈ పర్సన్ మీకు టైం ఇవ్వలేదు. మీరు ఏం మాట్లాడినా మీతో చిన్నదానికి గొడవ పెట్టుకోవడము, ఈ పర్సన్కి చాలా కోపం ఉండడము, మీరు ఏం అడిగినా తను సైలెంట్ అయిపోవడము. ఈ పర్సన్ చాలా స్టబన్గా ఉంటారండి. మీరు బాధపడుతున్నారా, హ్యాపీగానే ఉన్నారా, తన విషయంలో మీరు ఎంత సఫర్ అవుతున్నారు, ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. స్టబన్గా ఉండిపోయారనమాట. చాలా సైలెన్స్ అనేది మెయింటైన్ చేశారు. కానీ ఈ పర్సన్ తన మనసులో దాచుకున్న ఫీలింగ్స్ అనేది ఇప్పుడు బయటపడబోతున్నాయి అనమాట. ఓకే, నేను ఈ పర్సన్కి దూరంగా ఉండలేను, తనతో మాట్లాడకుండా ఉండలేను అనే ఫీలింగ్ తన మనసులో దాచిపెట్టుకున్నారంటే ఆ ఫీలింగ్స్ అనేది ఓపెన్ అవ్వబోతున్నాయి అనమాట. ఓకే, ఇక్కడ కొంతమందికి హెల్త్ ప్రాబ్లం లాంటిది చూపిస్తుందండి. హెల్త్ విషయంలో కేర్ఫుల్గా ఉండడం బెటర్. ఓకేనా, అది ఏదో మేజర్ ప్రాబ్లం లాంటిది రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా చేరుతుంది కదా. ఓకే అండి, ఇప్పుడు అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది? మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది? మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్టింగ్ చేస్తూ ఉంటారు. అండ్ వృషభ రాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు. అండ్ మిథున రాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి. మీ కెరియర్ మీద మీరు ఫోకస్గా ఉంటారు. మీ వర్క్లో మీరు బిజీ అయిపోతారనమాట. అండ్ వృషభ రాశి వారికి ఈరోజు మనీ ఫ్లో చాలా బాగుంటుంది. అండ్ కన్యా రాశి వారికి మీ పర్సన్ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు, తన గురించి వెయిట్ చేస్తున్నారు, మీ ప్రేమ అంతా తనకి పంచాలనుకుంటున్నారు. కానీ ఆ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని బాధపడుతున్నారు. సింహరాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అదంతా కట్ చేసుకుంటారండి మీరు. అండ్ కొంచెం సీరియస్గా ఉంటారనమాట. ఎవరితోనైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ రావచ్చు మీకు ఈరోజు. అండ్ కన్యా రాశి వారు మీకు హెల్త్ ప్రాబ్లం చూపిస్తుంది కొంతమందికి. అండ్ మీలో ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది. మీ లైఫ్లో ఒక రిలేషన్ అనేది ఎండ్ అయిపోతుంది అండ్ ఇంకొక రిలేషన్ అనేది రీబర్త్ అవుతుంది అనమాట. ఓకే. అండ్ తులారాశి వారు రెండు విషయాల మీద జగ్లింగ్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో మీకు అర్థం కావడం లేదు, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అండ్ వృశ్చిక రాశి వారు మీ కెరియర్ గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఒక పర్సన్ వైపు నుంచి కాల్ కూడా వస్తుందా లేదా అన్నట్టుగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ధనురాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారు, రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. మకర రాశి వారు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారు మీరు మీ లైఫ్ గురించి. అండ్ కుంభరాశి వారు క్లోజ్డ్ బుక్ అయిపోతారండి ఈరోజు. మీరు సైలెంట్గా మీ వర్క్ ఏంటో మీరు చూసుకుంటారు. అండ్ మీనరాశి వారు మీనరాశి వారు మీరు మీ పర్సన్ని స్పై చేస్తూ ఉంటారండి ఈరోజు. ఓకే అండి, రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.